ప్రస్తుతం తన ధ్యాసంతా ఐపీఎల్ పైనే ఉందని kings XI punjab జట్టు ఓపెనర్ కేఎల్ రాహుల్ అన్నారు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో కేఎల్ రాహుల్ మాట్లాడుతూ IPL 2019 సీజన్లో పంజాబ్ ఆరంభ మ్యాచుల్లో సరిగా ఆడలేదని తనపై వచ్చిన ఆరోపణలపై స్పందించారు. ఒక ఆటగాడిగా ఐపీఎల్లో తమ ఫ్రాంచైజీల తరపున చక్కటి ప్రదర్శన చేసేందుకు ప్రయత్నిస్తాం. ప్రస్తుతం నా ధ్యాసంతా ఐపీఎల్ పైనే ఉంది. ఇక్కడ మంచి ప్రదర్శన చేస్తే వరల్డ్ కప్ రేస్లో తప్పకుండా ఉంటా. వరల్డ్ కప్ గురించి ఆలోచిస్తే ఐపీఎల్లో కూడా ఒత్తిడిలో పడతాం అని కేఎల్ రాహుల్ అన్నారు. బయట ఏం మాట్లాడుకుంటున్నారో నాకు తెలియదు. 2 మ్యాచ్ల్లో ఆడనంత మాత్రాన నాపై విమర్శలు చేస్తే పట్టించుకోను. ఐపీఎల్లో kings XI punjab జట్టు తరపున మంచి ప్రదర్శన చేయాలి. ఒక్క మ్యాచ్లో రాణిస్తే తిరిగి ఫామ్లోకి వస్తాం. టీ20 క్రికెట్లో ఎక్కువ ఫన్ ఉంటుంది అని కేఎల్ రాహుల్ చెప్పుకొచ్చారు. ఈ మధ్యకాలంలో ఒకే షాట్ ఆడుతూ విఫలమవుతున్నాడని వస్తున్న విమర్శలపై కూడా కేఎల్ రాహుల్ స్పందించారు. పవర్ ప్లేలో వీలైనన్ని పరుగులు చెయ్యాలి. అలాంటి సమయాల్లో కొన్ని చెత్త షాట్లు ఆడాల్సి వస్తుంది. అవి వాటంతట అవే జరిగిపోతాయి. దాని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. తప్పుల నుంచే ఏదైనా నేర్చుకుంటాం అని అన్నారు. పంజాబ్ జట్టు విధ్వంసకర బ్యాట్స్మెన్ క్రిస్ గేల్ గురించి మాట్లాడుతూ ఐపీఎల్లో గేల్ విధ్వంసక బ్యాట్స్మెన్. గేల్ తన జట్టుకు పరుగుల వరదే కాదు, ఇంకా చాలా చేస్తారు. టీ20 క్రికెట్లో వినోదాన్ని నింపుతారు. డ్రెస్సింగ్ రూమ్లో వాతావరణాన్ని ప్రశాంతంగా మారుస్తారు. గేల్ అసలు 40 ఏళ్ల వ్యక్తిలా కనిపించరు అని కేఎల్ రాహుల్ అన్నారు. గేల్ వయసు ప్రస్తుతం 39 ఏళ్ల 192 రోజులు. టోర్నమెంటులో ఎక్కువ వయసు కలిగిన ఆటగాళ్లలో అతడు ఒకరు. అయినప్పటికీ తానింకా యువ ఆటగాడిగానే అనుకుంటాను. ఆటను ఆస్వాదిస్తూ ఎల్లప్పుడూ తన బ్యాటింగ్ను మెరుగుపరుచుకుంటారు. అలాంటి అనుభవం కలిగిన వ్యక్తి జట్టులో ఉండటం ఎంతో అవసరమని కేఎల్ రాహుల్ వెల్లడించారు.